అల్లూరి సీతారామరాజు జిల్లా అరకులోయ అందాల అరకులోయలో అరకు చలి ఉత్సవంకు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. పర్యాటకులను మరింత ఆకర్షించేలా రాష్ట్ర ప్రభుత్వం జనవరి 31, ఫిబ్రవరి 1, 2 తేదీల్లో అరకు చలి ఉత్సవం పేరుతో 3 రోజుల పాటు నిర్వహిస్తుంది. అరకులోయ డిగ్రీ కళాశాల క్రీడా మైదానాలు ఈ మేరకు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. కోటి రూపాయల నిధులతో ఉత్సవాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా ఈ ఉత్సవంలో heli tourism, paragliding, hot air balloon ప్రధాన ఆకర్షణగా నిలవనున్నాయి. ఇప్పటి వరకు అరకు అందాలను తిలకించిన పర్యాటకులు ఉత్సవం సందర్భంగా మధురానుభూతులను పొందనున్నారు. ఏపీ ప్రభుత్వం పాడేరు ఐటీడీఈ ఆధ్వర్యంలో అరకు చలి ఉత్సవం ఘనంగా నిర్వహించేందుకు విస్తృత ఏర్పాట్లు దాదాపుగా పూర్తి చేసుకుంది. అంతేకాకుండా 3 రోజుల పాటు జరిగే అరకు చలి ఉత్సవం ప్రాంగణంలో ప్రదర్శన స్టాల్స్, సౌండ్ సిస్టమ్ వంటివి ఏర్పాటు చేస్తున్నారు. అరకు చలి ఉత్సవం మొదటి రోజు డిగ్రీ కళాశాల నుండి స్థానిక ఆర్టీసీ కాంప్లెక్స్ కూడలి వరకు తిరిగి డిగ్రీ కళాశాల వరకు మారథాన్ ర్యాలీ నిర్వహించనున్నారు. అరకు ఉత్సవానికి 7,000 నుండి 10,000 మంది పర్యాటకులు, ప్రజలు సందర్శించనున్నారని, ఈ మేరకు ఏర్పాట్లు చేస్తున్నామని, అందరు అధికారుల సమన్వయత వేడుకను విజయవంతం చేసేందుకు చర్యలు చేపట్టినట్లు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు.
दोनों भी चल रहे हैं ना, सब्जी अच्छा नहीं है, इसीलिए आ रहा है, ये प्रॉब्लम आ रहा है। अभी हम पूरा लोगों का।